Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి omlet చపాతీ. omlet చపాతీని ఎప్పుడైనా చేసుకున్నారా ఫ్రెండ్స్? చేసుకోకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇక ఆలస్యం చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ omlet చపాతీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో చూపించిన కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులోనే చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత పిండికి పట్టేలాగా ఒకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్ళని పోసుకుంటూ పిండినంతా కూడా సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్ళని ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని పోసుకుంటూ పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం చపాతీకి పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా ఉండేలాగా సాఫ్ట్గా కలుపుకోండి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, పిండి ఇంత సాఫ్ట్గా ఉండాలి. ఇలా వచ్చేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్పై ఒక మూత పెట్టుకొని దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వేరొక బౌల్ని తీసుకొని అందులో మూడు గుడ్లని పగలకొట్టి వేసుకోవాలి. స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎల్లో అనేది వైట్తో మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, పావు టీ స్పూన్ వరకు ఉప్పు, పావు టీ స్పూన్ వరకు కారము, పావు టీ స్పూన్ వరకు garam masala, half tea spoon వరకు ధనియా పౌడర్, అలాగే పావు టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక్క స్పూన్ వరకు నూనె పోయండి. నూనె పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టేద్దాం. ఇంకొక పక్కన పిండి కలుపుకొని కూడా పది నిమిషాలు అయింది. పది నిమిషాల తర్వాత ఒకసారి చేయితో మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని రౌండ్గా బాల్లాగా చేసిన తర్వాత చపాతీ పీట పైన కొంచెం కొంచెం పొడి పిండి చల్లుకుంటూ చపాతీ కర్రతో ఇలా ఈ విధంగా రోల్ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజ్ చపాతీలాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు చూపించినట్లు కట్ చేసుకోవాలి. మీ దగ్గర ఇలాంటి పిజ్జా కట్టర్ ఉంటే ఓకేనండి, లేకపోతే నైఫ్తోనైనా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ చపాతీకి అంతా కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. కొంచెం పొడి పిండిని చల్లుకోవాలి. తర్వాత చూపించినట్లు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక సైడ్ ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత రెండో వైపు ఈ విధంగా మడత వేసుకొని రెండు సైడ్లు కూడా ఇదే విధంగా మడత వేసుకోవాలి. మొత్తానికి అన్నిటినీ ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మనకి చూడండి ఫ్రెండ్స్, ఇది స్క్వేర్ షేప్లో వచ్చింది కదా. ఇప్పుడు మనం పొడిపిండి చల్లుకుంటూ కొంచెం పల్చని చపాతీలాగా చేసుకోవాలి. మరీ ఎక్కువగా రోల్ చేయకూడదు, మరీ పల్చగా చేసుకోకూడదండి. కొంచెం మందంగా ఉండేలాగా రెక్టాంగిల్ షేప్లో ఈ చపాతీని చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న అంత పిండిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. ఇవి కాల్చుకోవడానికి స్టవ్ పైన ఒక చపాతీ ప్యాన్ పెట్టుకొని అందులో పావు టీ స్పూన్ వరకు నూనె పోసిన తర్వాత ఈ నూనెని కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీ ఎంత సైజులో ఉందో అంత ఉండేలాగా స్ప్రెడ్ చేసుకోండి. మనం ముందుగా కలిపెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని మరలా ఒకసారి గెరిటతో కలుపుకున్న తర్వాత ఒక్కొక్క చపాతీని తీసుకొని ఎగ్ మిశ్రమంలో డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసిన ఈ చపాతీని చపాతీ ప్యాన్ పైన పెట్టుకొని ఆ చపాతీ పైన ఇంకొంచెం ఎగ్ మిశ్రమాన్ని ఈ విధంగా పోసుకోవాలి. మరీ ఎక్కువగా కాకుండా అంతటా వచ్చేలాగా ఈ విధంగా పోసుకున్న తర్వాత చూడండి, చపాతీ కొంచెం ఒక సైడు కాలి ఇలా పొంగుతుంది కదా. ఇలా పొంగేటప్పుడు దీన్ని మెల్లగా రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత కూడా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ చపాతీ కర్రతో ఇలా దాన్ని అదుముకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగైతే పొంగుతూ చాలా బాగా రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత బాగా పొంగుతుందో. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే లోపల ఉన్న పిండి కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి ఈ విధంగా అనుకుంటూ ఫ్రై చేసుకోండి. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మాడకూడదు. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఈ చపాతీని ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత ఇంకొకటి రెడీ చేసి చూపిస్తానండి. ఫస్ట్ ఒక్కొక్క చపాతీని తీసుకొని ఎగ్ మిశ్రమంలో డిప్ చేసిన తర్వాత చపాతీ ప్యాన్ పైన వేసుకోవాలి. వేసిన వెంటనే తిప్పకూడదు. అది వేసిన తర్వాత ఈ ఎగ్ మిశ్రమాన్ని పైన ఈ విధంగా అంతటా వచ్చేలాగా దానిపైన పోసుకోవాలి. తర్వాత చపాతీ ఇలా పొంగడం స్టార్ట్ అయిన తర్వాత దీన్ని రెండో వైపు తిప్పుకోవాలి. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ప్రతి ఒక్క చపాతీ కూడా పొంగుతూ చాలా బాగా వచ్చిందండి. మధ్య మధ్యలో ఎగ్ మిశ్రమం తక్కువగా అనిపించినట్లయితే మధ్య మధ్యలో పైన పోసుకుంటూ ఫ్రై చేసుకోండి. అలాగైతే పొంగుతూ చాలా బాగా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పొంగుతున్నాయో. కొంచెం ఓపికగా చేసుకున్నట్లయితే చాలా బాగా వస్తాయండి. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అన్నిటిని కూడా సర్వింగ్ ప్లేట్లకు తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా టేస్టీగా ఉండే చపాతీ omlet అయితే రెడీ అయిపోయింది. తింటుంటే అలా తింటూనే ఉంటామండి. నోటికి చాలా రుచిగా ఉంటాయి. omlet తిన్నట్టే ఉంటుంది. లోపల చపాతీ ఉంటుంది, పైన omlet చాలా బాగుంటుందండి. ఒక కప్పు గోధుమ పిండితో ఒక మూడు గుడ్లతో ఎంతో రుచికరమైన టేస్టీ బ్రేక్ఫాస్ట్ కమ్ స్నాక్ అయితే రెడీ అయిపోయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా చేసుకోవచ్చు, లేదు అంటే ఈవినింగ్ స్నాక్లోకి అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు ఆడుకొని వచ్చిన తర్వాత ఏదో ఒక స్నాక్ అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, మనకి చపాతీ లోపల పొరలుగా ఎంత బాగా వచ్చాయో. ఈ simple and tasty chapati omelette recipe మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ omlet చపాతీ రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.